అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు ఎవరెవరు అకౌంట్లో అయితే జమ కాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. దాదాపు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం మార్చి 31వ తారీఖు లోపు సుమారు ఒక 5 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. వాస్తవానికి అన్లిమిటెడ్ పంట అని చెప్పిర్రు, పంట పండించేటటువంటి ప్రతి ఎకరానికి ఇస్తామని చెప్పిర్రు, 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా వస్తుందని చెప్పిర్రు. గుట్టలు, పుట్టలు, రాళ్ళు, పెట్రోల్ బంకులు, కంచెలు పక్కన పెడితే మిగతా అన్ని భూములకు రైతు భరోసా ఇస్తామని చెప్పినారు. కానీ సీన్ కట్ చేస్తే ప్రభుత్వం దగ్గర పైసలు లేనటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. అంత ఖాళీ సంచికాడ కొట్లాట. పైసలు లేనప్పుడు ఎవడేం చేస్తాడు? ఇప్పుడు మేము రైతు భరోసా ఇయ్యలేము అనేటటువంటి ఆలోచన ఉన్నది ప్రభుత్వం. కానీ మినిమం ఒక 5 ఎకరాల లోపన్ని ఇవ్వాలి. 3 ఎకరాల లోపు ఇస్తే మరీ ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఒక 5 ఎకరాల లోపన్ని ఇద్దాం. 5 ఎకరాల లోపు ఇచ్చి చేతులు దులుపుకుందాం. ఇక 5 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఇంపార్టెంట్, వాళ్ళే పేద రైతులు, పేద వాళ్ళకే రైతు భరోసా రావాలి కాబట్టి 5 ఎకరాల లోపు ఇస్తున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక మాట చెప్పి చేతులు దులుపుకునేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సరే, 5 ఎకరాల లోపు మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ నిన్న మొన్న 2 రోజుల కాంచెల్లి రైతు భరోసా పైసలు అడపాదడప పడుతున్నాయి, కొంతమంది అకౌంట్లో జమ అవుతున్నాయి. అందరికీ రైతు భరోసా వస్తలేదని చెప్పనీకి లేదు. 4 ఎకరాలు 20 గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా వచ్చినాయట. ఈ రోజు నాకు చాలా మంది మెసేజ్ చేసినారు. సరే, కొంతమందికి వస్తలేవు, రానటువంటి వాళ్ళు నన్ను తిట్టుకుంటారు, అన్న మాకు వస్తలేవు, మరి వాళ్ళకి వస్తున్నాయి అని చెప్తున్నావు, మాకు వస్తలేవు అని చెప్పి. నాకు నిన్న ఒక పెద్ద ఆయన ఫోన్ చేసిండు, వాళ్ళ తమ్మునికి పైసలు పడ్డాయట, ఆయనకు పైసలు పడలేదట. నా పట్టపాస్ పుస్తకం పంపుతున్నా నీకు, దయచేసి ఒకసారి వాళ్ళకు అధికారులకు పంపి, మా తమ్మునికి వచ్చిన నా పక్క భూమి మా తమ్ముంది, సేమ్ సర్వే నెంబరు, మా తమ్మునికి వచ్చిన పైసలు నాకు ఎందుకు రాలే అని చెప్పి నాకు ఫోన్ చేసి క్వశ్చన్ చేస్తున్నాడు. నేను చెప్పిన, నా చేతిలో ఏం లేదే, నా చేతిలో ఉన్న పైసలు వేసేది ఉంటే ఎప్పుడే వేస్తుండే, ఇక మీ తమ్మునికి పడ్డాయి అంటే మరి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వేస్తురేమో, నీకు ఒక 2-3 రోజులలో పడతాయి పెద్ద ఆయన అని చెప్పి ఆయనకు సదిరి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన. అంటే ఎట్లనో అట్లా ఆయన మాట వినే విధంగా నేను చెప్పిన, జర ఓపిక పట్టు పెద్ద ఆయన పడతాయి అని చెప్పి. కాబట్టి రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నారు. కానీ విడతల వారీగా 10,000 మందికి ఒకసారి, 20,000 మందికి ఒకసారి, 30,000 మందికి ఒకసారి అట్లా విడుదల చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కొన్ని పైసలు ప్రాసెసింగ్ లో ఉన్నాయి, ఆ కొంతమంది పైసలు ఏమో షెడ్యూల్లో పెట్టినట్టు బ్యాంక్ అధికారులు. ఆ ప్రాసెసింగ్ లో ఉన్నటువంటి డబ్బులు కూడా ఏ రాత్రి అయినా పడవచ్చు, ఏ రోజన్నా పడవచ్చు. కొన్ని షెడ్యూల్లో పెట్టినటువంటి డబ్బులు కూడా ఎప్పుడన్నా పడవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడితే అసెంబ్లీ నడిచినాయి. అసెంబ్లీలో బడ్జెట్ సెషన్స్ నడిచినాయి. ఆ బడ్జెట్స్ లో ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినారు ఆల్రెడీ. ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టబోతున్నారు, ఏం కథ అనేది మొత్తం డేటా అంతా కూడా తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు 3,04,265 కోట్ల రూపాయలు ఏమో బడ్జెట్ కేటాయిస్తున్నారు 2025-26కు సంబంధించినటువంటి ఈ 2 సంవత్సరాలు కలిపి. దీంట్లో రైతు భరోసా కోసం 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. 2025-26 2 సంవత్సరాలు కలిపి 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ వీళ్ళు రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళు కేటాయించినారు. దీంట్లో మీకు కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్తా. ఇప్పుడు ఇచ్చేటటువంటి రైతు భరోసా డబ్బులకు వీళ్ళు ఇప్పుడు కేటాయించినటువంటి బడ్జెట్కు ఎటువంటి సంబంధం లేదు అనేది ఒక పెద్ద చర్చ. అదేందనేది మీకు ఒకసారి చెప్తే, ఇప్పుడు వీళ్ళు ఎంత కేటాయించారు? సుమారు 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్ లో రైతు భరోసా కోసం వీళ్ళు కేటాయించినటువంటి పైసలు. కానీ వీళ్ళు చేసినటువంటి కథ ఏంది? 2025 జనవరి, 2025 జనవరి. వాస్తవానికి వీళ్ళు 2025 జనవరి కాదు, 2024 డిసెంబర్లోనే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలి. 2024 డిసెంబర్లోనే రైతు భరోసా పైసలు ఇవ్వాలి. కానీ కొంత డిలే అయింది, లేట్ అయింది. డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా పైసలు కాస్త 2025 జనవరిలో ఇస్తున్నారు. ఈ జనవరిలో ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడానికి 80 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కీలకమైనటువంటి కార్యక్రమం ఏంటి అంటే, కోకాపేట భూములు 400 ఎకరాల భూములు ఐసిఐసిఐకి సంబంధించినటువంటి బ్యాంకులో కుదోబెట్టి పైసలు తీసుకొచ్చారు. బ్యాంకులో 400 ఎకరాల భూములు కుదోబెట్టి 10,000 కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చారు రైతులకు రైతు భరోసా ఇద్దామని చెప్పి 10,000 కోట్ల రూపాయలు. కాబట్టి ఈ 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి పైసలు. ఈ 10,000 కోట్లకు ఇప్పుడు వీళ్ళు 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించిన దానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ రైతు భరోసా మినహాయించి మిగతా బడ్జెట్, ఆ మిగతా బడ్జెట్ ఏందనేది కూడా మీకు లెక్క చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ 10,000 కోట్ల రూపాయలు సపరేట్. ఈ 10,000 కోట్లు రైతులకు ఇప్పుడు ఇవ్వడానికి, ఈ పంటకి, యాసంగి పంటకు, ఈ జనవరి పంటకి ఇవ్వడానికి వీళ్ళు కేటాయించినటువంటి పైసలు, అంటే ఈ సమ్మర్ అంటే ఎండాకాలం పంటకి వీళ్ళు కేటాయించినటువంటి పైసలు. ఇప్పుడు జనవరిలో రైతు భరోసా వచ్చింది కదా, జనవరిలో ఒక పంట, తర్వాత మళ్ళీ ఇంకో పంట, 6 నెలలకు 6 నెలలకు పంట కదా. ఇప్పుడు డిసెంబర్లో రావాల్సినటువంటి పంట వాస్తవానికి ఇదొక పంట. మళ్ళీ ఇప్పుడు 6 నెలల తర్వాత ఇంకో పంటకు రావాలంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, మళ్ళీ జూన్లో ఇంకో పంటకు రావాలి. జూన్ నెలలో ఇంకో పంటకు రావాలి. వాస్తవానికి జూన్ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమం ఏంది చెప్పనా, డిసెంబరు 2024కే మనకు రైతు భరోసా ఇవ్వాలి కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు ఇయ్యలే. ఈ డిసెంబర్లో ఇస్తే ఏమవుతుంది? జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్. అప్పుడు జూన్కి వస్తాయి. జూన్కి ఇది ఫస్ట్ పంటకు వస్తుంది. ఈ జూన్ వానాకాలం పంట అంటే రెయినీ సీజన్, వానాకాలం పంటకి పైసలు వస్తాయి. జూన్ తర్వాత July, August, September, October, November, December. మళ్ళీ డిసెంబర్ పంటకు, డిసెంబర్ అంటే ఏంది? మళ్ళీ ఎండాకాలం అన్నట్టు. ఎండాకాలం పంటకు వానాకాలం పంటకు కదా మనకు పైసలు రావాల్సింది. కాబట్టి వానాకాలం పంట అంటే జూన్లో రావాలి. జూన్లో ఒక పంటకు, ఎండాకాలం పంట అంటే మళ్ళీ డిసెంబర్లో ఒక పంటకు రావాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇప్పుడు జనవరిలో ఇచ్చింది. జనవరిలో ఇచ్చినప్పుడు ఒక నెల లేట్ అయింది. లేట్ అయినా మంచిదే. ఇప్పుడు ఈ పంటకేమో 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది. ఈ పంటకు ఈరోజు వాళ్ళు కేటాయించినటువంటి 18,000 కోట్ల రూపాయల బడ్జెట్కి సంబంధం లేదు. ఈ 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఎట్లా కేటాయిస్తారు, ఎట్లా ఖర్చు పెడతారట వీళ్ళంటే అది కూడా లెక్క చెప్తా. మీకు ఇంకో కీలకమైనటువంటి అంశం చెప్తా. రైతు భరోసా గురించి నేను ఒక సర్వే పెట్టిన, ఆ సర్వే మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా.
జనాలు పొట్టు పొట్టు తిట్టారు కాంగ్రెస్ పార్టీని, మస్తు తిట్టారు. రేవంత్ రెడ్డి పైన కూడా చాలా మంది కామెంట్స్ చేసిరు. అవన్నీ నేను మీకు చూపిస్తా, కొద్ది ఓపిక పట్టుర్రి. కానీ ఈ డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, ఇది మీకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నేను తెలుసుకున్న కాడికి, ఎందుకంటే 18,000 కోట్లు అంటే మరి ఇక రెండు మూడు ఉన్నాయి. ఏది దాదాపు 3 విడతలు 4 విడతలు ఉన్నాయి ఇంకా వీళ్ళు రైతు భరోసా వేయాల్సింది. టిప్పు టిప్పుకు 10,000 అంటే మరి సరిపోదుగా పైసలు. ఇట్లా క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఈ 2025 జనవరి తీసేయరయ్యా, 2025 2026కు సంబంధించినటువంటి 18,000 కోట్ల రూపాయల పైసలు, 18,000 కోట్లు. అర్థమైంది కదా. దీంట్లో ఇప్పుడు ఈ పంట తీసేది, ఇది డిసెంబర్లో వేసేది అనుకోర్రి, మళ్ళీ ఎప్పుడు వస్తుంది? జూన్, మళ్ళీ డిసెంబర్, జూన్లో ఒకటి, డిసెంబర్లో ఒకటి. మళ్ళీ రెయినీ సీజన్ వానాకాలం పంటకేయాలి. వానాకాలం పంటకు 2025కు సంబంధించిన వానాకాలం పంటకు ఒకసారి రైతు భరోసా వేయాలి. దాదాపు 7,500 కోట్ల రూపాయల బడ్జెట్ ఇక్కడ ఖర్చు అవుతుందట. మళ్ళీ డిసెంబర్లో 7,500 కోట్ల రూపాయల బడ్జెట్ ఖర్చు అవుతుంది. మళ్ళా జూన్లో, మళ్ళీ జూన్ 2026, 2026 జూన్, మళ్ళీ ఇక్కడ 7,500 రూపాయల 7,500 కోట్ల రూపాయల డబ్బులు మళ్ళీ ఖర్చు అవుతాయి. మళ్ళీ డిసెంబరు ఎప్పుడు 2026, దాదాపు ఇంకా 3 నుండి 4 దఫాలుగా వీళ్ళు రైతు భరోసా వేయాలి. ఎందుకంటే ఒక్క సంవత్సరానికి 2 పంటలు కదా, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట. దాదాపు వీళ్ళు 12,000 రూపాయల డబ్బులు ఎకరానికి ఇస్తా అని చెప్పారు. ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు? 6 నెలలకు 6,000 రూపాయలు, తర్వాత ఇంకో 6 నెలలకు 6,000 రూపాయలు, 2 పంటలకు కలిపి ఇట్లా క్యాలిక్యులేట్ చేస్తే 12,000 రూపాయలు. ఇప్పుడు జనవరిలో ఇచ్చారు కాబట్టి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై, జూలైలో ఇస్తారు. మళ్ళా జూలై తర్వాత మళ్ళా జనవరిలో ఇస్తారు. ఇట్లా 2 పంటలు, మళ్ళీ 2 పంటలు ఉన్నాయి కాబట్టి రెండు రెండు పంటలకు రావాలంటే సుమారు 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. 7 7 14, 7 7 14, అట్లా లెక్క చేసినా కూడా 14 14 దాదాపు 28 కోట్ల రూపాయలు ఏదో అవుతాయి. కానీ వీళ్ళు 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. ఎందుకు 18,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు అంటే కేవలం వీళ్ళు ఇచ్చేది 5 ఎకరాలకు మాత్రమే, 5 ఎకరాస్ మాత్రమే రైతు భరోసా చేయడానికి రెడీగా ఉన్నారు. 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా చేయడానికి కాంగ్రెస్ రెడీ లేదనేది ఒక చర్చ. ఎందుకంటే 80 లక్షల మంది రైతులలో దాదాపు 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తాన 44 లక్షల పైచిలుకు మంది రైతులు ఉన్నారు. 44 లక్షల మంది 3 ఎకరాల లోపలే ఉన్నారు. ఇంకా 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు 9,20,000 మంది రైతులు ఉన్నారట. అంటే దగ్గర దగ్గర వీళ్ళే ఒక 52 లక్షల మంది 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉన్నారు. తర్వాత 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఎంత కాదన్నా ఒక 8 నుండి 9 లక్షల మంది రైతులు ఉంటారు. అంటే సుమారు ఒక 65 లక్షల మంది రైతులు మొత్తం 5 ఎకరాల లోపలే ఉన్నారు మన తాన. అంటే దగ్గర దగ్గర 75 నుండి 80% రైతులు మొత్తం కూడా 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఓవరాల్ మనం చూసుకుంటే 10,000 కోట్ల రూపాయలు అవసరం లేదు అన్నట్టు. 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ అవసరం లేదు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు 10,000 ఒకటేసారి మేము అకౌంట్లో వేస్తామని చెప్పిండు కదా, అదంతా అవసరం లేదు. 10,000 కోట్లు అవసరం లేదు, 7,000 కోట్లు సరిపోతాయి. కేసీఆర్ అప్పట్లో 5,000 ఇచ్చినట్టు నువ్వు 6,000 ఇస్తున్నావు, మా అంటే ఆయన 7,500 కోట్లు, నువ్వు 8,000 కోట్లు అనుకో.
దాంట్లో 5 ఎకరాలకి ఇస్తున్నావు నువ్వు, కేసీఆర్ అన్లిమిట్ పంటకి ఇచ్చింది కాబట్టి 6,000 కోట్లు 7,000 కోట్లు సరిపోతుంది. నాకు తెలిసి 5,000 కోట్లు కూడా సరిపోవచ్చు. ఇదంతా చూస్తుంటే, వ్యవహారం అంతా చూస్తుంటే. కాబట్టి రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో 18,000 కోట్ల రూపాయలు 2025 2026కు రెండింటికి కలిపి బడ్జెట్ కేటాయించారు, శాంక్షన్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు వేయడానికి రైతుల అకౌంట్లో. మరి 18,000 కోట్ల రూపాయలు ఇప్పుడేం వాళ్ళ అకౌంట్లో లేవు, కేవలం అట్లా శాంక్షన్ చేసిరు అంతే. ఆ పైసలు కావాలంటే కూడా ఇప్పుడు బ్యాంక్ అధికారుల దగ్గర మళ్ళీ అప్పులు చేయాల్సిందే. జస్ట్ ఏదో బడ్జెట్ ఇట్లా ఇంత ఖర్చు పెడతామని చెప్తున్నారు అంతే. వాళ్ళ తాను అంత పైసలేం లేవు ఇప్పుడు. ఆ పైసలు లేవాలంటే మీకు పైసలు ఇవ్వాలంటే మళ్ళీ తేవాలి, అప్పు తేవాలి వాళ్ళంతా. ఇంకో డౌట్ ఏంటంటే నాకు, అసలు ఈ 400 ఎకరాలకు సంబంధించినటువంటి కోకాపేట భూములు బ్యాంకులో కుదోబెట్టి 10,000 కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చారు కదా రైతులకు రైతు బంధు ఇద్దామని చెప్పి, అసలు ఈ పైసలు ఎటుపోయినాయి? మీరు దీనిలో ఖర్చు పెట్టింది ఎంత అనుకుంటారు? కేవలం వీళ్ళు ఖర్చు పెట్టింది 3,487.82 కోట్ల రూపాయలు. అంటే సుమారు ఒక 4,000 కోట్ల రూపాయలు వేసుకోర్రి. 4,000 కోట్ల ఖర్చు పెట్టిరయ్యా, ఇంకా 6,000 కోట్ల రూపాయల పైసలు ఎటుపోయినాయి? ఈ 6,000 కోట్లు ఏం చేసిర్రు? నాకు వచ్చినటువంటి సమాచారం, సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ప్రకారం దాదాపు ఒక 3,000 కోట్ల రూపాయలు రైతు భరోసా పైసలు గవర్నమెంట్ అధికారులకు జీతాలు ఇచ్చిరట. గవర్నమెంట్ అధికారులకు జీతాలు ఇచ్చిరట. 3,000 కోట్ల రూపాయల పైసలు రైతు బంధు ఇద్దాం అనుకున్నటువంటి పైసలు గవర్నమెంట్ అధికారులకు జీతాలు ఇచ్చిరట కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదో పెద్ద చర్చ. ఎంత ఘోరం ఉన్న చూడుండి. అంటే పైసల్లో వీళ్ళ తానా అప్పులు కూడా ఉడతలేవు, ఎవడు అప్పులు కూడా ఉడతలేడు కాంగ్రెస్ ప్రభుత్వానికి. కేసీఆర్ అంటే కింద పడో మీద పడో అదోటి ఇదోటి ఉపాయం కట్టి అప్పులు తెచ్చేది, ఆయన నమ్మేది, ఎట్లా అట్లా చేసి నడిపించిండు ముందుకు, ఇట్లా గాడి నడిపించిండు. రేవంత్ రెడ్డి సార్ గాడి ఎట్లా నడిపించాలని కూడా తెలుస్తలేదు, ఉన్న అప్పులకు వడ్డీలు ఎట్లా కట్టాలో తెలుస్తలేదు, తల పట్టుకుంటున్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు మన తాన. ఇంకా ఖాళీ సంచికాడ కొట్లాట, రాష్ట్రం దివాలా తీసింది, మా తాన ఏం లేవు, కేసీఆర్ నాశనం చేసింది. ఇప్పుడు కేసీఆర్కి చెప్తున్నాడు మళ్ళా. ఇదో పెద్ద చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడితే నేను రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో నేను ఒక పోల్ పెట్టిన యూట్యూబ్లో, జనాలు మాత్రం పొట్టు పొట్టు తిడుతున్నారు, పొల్లు పొల్లు. అసలు నేనే ఊహించలేకపోయినా, అయ్యో గిట్ట తిడుతుర్రు ఏంది జనాలు అనుకున్నా. ఒకసారి మీకు వినిపిస్తా చూడండి, చూపిస్తా, వినిపించుడుగా డైరెక్ట్ చూపిస్తా. దయచేసి మీరు సబ్స్క్రైబ్ కూడా చేయండి మన ఛానల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ పైన నానా రకాల కుట్రలు నడుస్తూ ఉన్నాయి. తిరుపతి అనేటోడు రోజు రైతు భరోసా వీడియోలు చేస్తుండు, రైతులను చైతన్యపరుస్తున్నాడు, రైతుల కోసం పోరాటం చేస్తుండు, రైతుల కోసం మాట్లాడుతున్నాడు అని చెప్పి మన ఛానల్ ముందుకు పోకుండా మన ఛానల్ని రిపోర్ట్ కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు, మన ఛానల్ పైన కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇవన్నిటిని మీరు ఖచ్చితంగా నాకు సపోర్టివ్గా ఉండి ఎదుర్కోవాల్సినటువంటి అవసరం మన పైన ఖచ్చితంగా ఎంత కాదని ఉంటుంది. ఇగో నేను ఒక పోల్ పెట్టిన, మీకు రైతు భరోసా డబ్బులు ఎన్ని ఎకరాలకు వచ్చింది?
నేను జనాలను అడిగినటువంటి మాట, మీకు రైతు భరోసా పైసలు ఎన్ని ఎకరాలకు వచ్చింది, ఎన్ని ఎకరాలకు మీ అకౌంట్లో పడ్డదని చెప్పి నేను జనాలను అడిగితే, ఇగో గీడ పెట్టిన ఎకరం లోపు, 2 ఎకరాలకు, 3 ఎకరాలకు, 4 ఎకరాలకు అని చెప్పి పెట్టిన. దాదాపు 4000 మంది ఈ ఓటింగ్లో పాల్గొన్నారు. 134 మంది కామెంట్లు పెట్టిరయ్యా, 134 మంది కామెంట్లు పెట్టిరు. సరే, దీంట్లో ఎన్ని ఎకరాలకు ఎంత వచ్చింది ఏం కథ అనేది చూసుకుంటే, ఎకరం లోపు, ఒక ఎకరం లోపు నాకు 36% మంది వచ్చే, 36% మంది జనం నాకు ఓన్లీ ఎకరం లోపు మాత్రమే రైతు భరోసా వచ్చినాయని చెప్తున్నారు. తర్వాత 2 ఎకరాల లోపు నాకు కేవలం 22% పబ్లిక్ 2 ఎకరాల లోపు అని చెప్తున్నారు. తర్వాత 28% పబ్లిక్ 3 ఎకరాల లోపు అని చెప్తున్నారు. కేవలం 13%, 13% మంది జనం మాత్రమే 4 ఎకరాలకు రైతు భరోసా వచ్చిందని చెప్తున్నారు. అంటే ఓవరాల్గా చూసుకుంటే కేవలం ఎకరానికి సంబంధించినటువంటి రైతులు మాత్రమే ఎక్కువగా కనబడుతున్నారు. ఎకరానికి సంబంధించిన రైతులు 36% మంది రైతులు చెప్తున్నారు మాకు ఎకరానికి రైతు భరోసా వచ్చిందని. దాదాపు 2 ఎకరాలకు సంబంధించిన రైతులు 22% మంది మాత్రమే. తర్వాత 3 ఎకరాలకు సంబంధించిన రైతులు 28% మాత్రమే. తర్వాత 4 ఎకరాలకు సంబంధించిన రైతులు 13% మాత్రమే. 100%లో 36% మంది రైతులు కేవలం ఎకరమే వచ్చిందని చెప్తున్నారు. నేను పెట్టినటువంటి సర్వేలో ఈ విధమైనటువంటి వ్యవహారం ఉంది. 134 కామెంట్స్. దీంట్లో తిట్టేటోళ్ళు తిడుతుర్రు, పొగిడేటోళ్ళు పొగుడుతుర్రు, రేవంత్ రెడ్డిని విమర్శించేటోళ్ళు విమర్శిస్తుర్రు. ఇగో ఇప్పుడు 44 minutes ఎగో నాకు పడలేదు, 4.5 ఎకరాస్ ఉంది అని చెప్పి ఒక అన్న చెప్తున్నాం. 4.50 అంటే 4.5 అన్నట్టు. తర్వాత నాకు రాలేదు, 6 గ్యారంటీస్ ఎవ్రీ రేవంత్, 2,03,000 రూపాయలు లోన్ ఉంది కానీ రుణమాఫీ కాలేదట. రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు ఈ రోజు వరకు, ఏం రాలే ఇంకా, నా ఓటు వృధా అయింది డైలీ అనుకుంటున్నట, నా ఓటు వృధా అయింది, వృధాగా ఆయన ఓటేస్తా అని చెప్పి అనుకుంటున్నట. అసలు ఎందుకు కాంగ్రెస్ కి సీఎం సీట్ ఇచ్చాము క్వశ్చన్ మార్క్. తూ ఇక లుచ్చా పాలన, మళ్ళీ కాంగ్రెస్ కి ఓటు వేస్తే చెప్పుతో కొట్టుకుంటామని చెప్పి ఒక అన్న ఇక్కడ సతీష్ అని చెప్పి కామెంట్ పెట్టిండు. అట్లా కామెంట్ పెడితే జైల్లో పెడుతుర్రు, అట్లా కామెంట్లు పెట్టొద్దన్న ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ చాలా సీరియస్గా ఉన్నాడు. ఆ మసాలా రాలేదా ఏంది, అసలే రాలేదని పెట్టబోయి మసాలా రాలేదని పెట్టిండు. MASALE మసాలే అని పెట్టిండు, మసాలే కాదే అసలే రాలేదని పెట్టాలి. తర్వాత ఇంకా రాలేదు బ్రో అని చెప్పి ఒక అన్న అంటున్నాడు. 1 రూపీ లేదు, రాలేదు, ఇంకా పడలేదు, పడలేదు, రుణమాఫీ రూపాయి కూడా పడలేదు, నో పైసా, ఇంకా రైతు బంధును నాకు పడలేదు, నాయన పైసా కూడా రాలేదు, waste government Congress not received it, 1 rupee 1 rupee కూడా నాకు రాలేదు. 1 ఎకరా to 4 ఎకరాస్ వరకు 90% రైతు భరోసా పడింది. వామ్ము, ఈయన ఎవరు చెప్తుండే రైతు భరోసా వచ్చిందని. ఇన్ కేస్ పడలేదు అట, ఇంకా రాలేదు, 1 రూపీ ఆల్సో not came. నేను కాంగ్రెస్ వాడిని, ఇది నేను కాంగ్రెస్ వాడిని గడప గడపకి తిరిగి ప్రచారం చేస్తే నాకు 5.37 గుంటలకి 537 గుంటలు మరి ఏందో 5.37 గుంటలకి రైతు బంధు వేయలేదు, రేవంత్ వల్ల కాంగ్రెస్కి నష్టం జరుగుతుంది అని చెప్పి ఆ కాటా విజయసాయి రెడ్డి అని చెప్పి ఒక అన్న పెట్టినటువంటి కామెంట్. నేను కాంగ్రెస్ వాడిని గడప గడప తిరిగినా ప్రజలకు దండం పెట్టినా ఓటేయమని చెప్పినా నాకే పైసలు గతి లేవు అని చెప్పి ఒక అన్న చెప్తున్నాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఇంకా ఒక్క రూపాయి కూడా పడలేదట, రాలేదు బ్రో నాకు నిన్న పడ్డాయి 1 ఎకరం 7 గుంటలు 7,500 7,050 రూపాయలు పడ్డాయట అన్నకు. నేను చెప్తున్నా కదా కొంతమంది పడుతున్నాయి, చాలా మంది నన్ను తిట్టుకున్నారు. ఒక అన్న అంటుండి నిన్న బ్రో నాకు నిన్న పడ్డాయి 1 ఎకరం 7 గుంటలకు పడ్డాయి 7,050 రూపాయలు అని చెప్పి ఒక అన్న అంటుండు. నాకు తెలుసండి పడేటోళ్ళకు పడుతున్నాయి, నేను చెప్తేనేమో నన్ను తిట్టుకుంటారు మీరు, పడుతున్నాయి అన్న అంటే మీరు నమ్మరు. మోసం జరిగింది, తెలంగాణ రైతులను దారుణంగా మోసం చేశారు. ఇదేంది 2,79,000కు 8,500 కట్టినా మాఫీ కాలేదు, 85,000 సారీ 85,000 కట్టినా కూడా మాఫీ కాలేదు. అధికారులు కట్టమని ఇప్పుడు లేదు అని అనడం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తున్నాడు. నో రైతు భరోసా, నాకు రుణమాఫీ కాలేదు, ఒక్క రూపాయి కూడా పడలేదు, 3.13 గుంటలు ఉంది. టుడే మార్నింగ్ 3 ఎకరాలు 5 గుంటలకి 18,500 రూపాయలు క్రెడిట్ అయ్యాయి. Thanks Tirupati అన్న, you had done a lot అని చెప్పి సందీప్ అన్న చెప్తా ఉన్నాడు. Thank you so much అన్న. నా పోరాటం మీ అందరికీ నచ్చిందని అనుకుంటా ఉన్నా. జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజు వరకు కాన్స్టెంట్ గా రైతు భరోసా కోసం పోరాటం చేస్తున్నా. కొంతమంది గిట్టనటువంటి వాళ్ళు తిరుపతి గిట్నే ఒరుతాడు, తిరుపతి గిట్నే మాట్లాడతాడు, వ్యూవర్షిప్ కోసం చేస్తున్నాడు, అదేదో చేస్తున్నాడు, ఇదేదో చేస్తున్నాడు. నాకు రైతులు కావాలి. మా నాన్న రైతు, మా నాన్న రైతు, మా నాన్న వ్యవసాయం చేస్తాడు, నేను ఇంటికి పోతే వ్యవసాయం చేస్తా, నాకు తెలిసి ఏం జరుగుతుందో. రైతుల కోసం బాగా చెప్తా పోరాటం చేస్తా, నా రైతన్నల కోసం మాట్లాడుతూ నిలబడతా. రేపటి రోజు నాకు ఆపద ఉన్నదంటే నా రైతన్నలు వందల మంది వస్తారు నా కోసం, నా తమ్ముడు అని చెప్పి, నా తమ్ముడు తిరుపతికి ఇబ్బంది అయిందంటే నా తమ్ముడు కోసం పోతా అని వేల మంది రైతన్నలు వస్తారు నా కోసం. అది చాలు నాకు, నాకు అంతకంటే ఎక్కువ ఏం కావాలి, నా రైతన్నలు నాకు కావాలి, important. Thank you so much Sandeep అన్న. చాలా అద్భుతంగా అనిపించింది సందీప్ అన్న అంటా ఉంటే. ఇయో సందీప్ అన్న చెప్తున్నాడు, టుడే మార్నింగ్ 3 ఎకరాల 5 గుంటలకి 18,500 రూపాయలు క్రెడిట్ అయ్యాయి. Thank you Tirupati అన్న, you had a lot of అని చెప్పి ఆయన చెప్తున్నా. మళ్ళీ చదివిన ఎందుకంటే నాకు మంచిగా అనిపించింది అన్న పట్టింది. Thank you so much అన్న. వీళ్ళ ముఖం ఒక రూపాయి రాలేదు, ఇంకా డబ్బులు పడలేదు, అసలు 2.4 ఎకరాలకు రాలేదు, 2.27 గుంటలకు రైతు భరోసా రాలేదన్న. రైతు బంధు నో, మంత్రులు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు, ఎవరికి పడలేదు, చెప్పడానికి ఆ సేవదానికి పొంతం లేదు, చెప్పడానికి చేసేదానికి పొంతం లేదు అంటున్నాడు. రాలేరా అయ్యా, జర గట్టిగా కొట్లాడు, కొట్లాడుతూనే ఉన్నా కాదన్న మీకోసం. అసలు ఎన్ని ఎకరాలకు భూమి ఉన్న వారికి ఎందుకో ఏదో పెడుతుంది, ఏం పెడుతుందో అర్థమవుతుంది, చెప్పడం లేదు. 3.35 గుంటల వరకు పడినవి, 3.35 గుంటలకు వచ్చినాయట. అసలు ఎన్ని ఎకరాలకు ఏం ఎత్తురు అనేది ఆయనకు అర్థమవుతలేదు అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా పడలేదు నాకు ముందు 3 నాకు 3 ఎకరాలకు 0 ఒక్క రూపాయి కూడా రాలేదంటున్నాడు. ముందు అని పెట్టిండు ఆయనే, ముందు వెనకాల పెట్టిండు. Still no Rythu Bharosa 3 to 4 acres between అట, రాలేదంటున్నాడు. రాలేదు. ఎవరో కామెంట్ పెట్టిరయ్యా ఆయనకు, అయ్యో sorry, still not got 4 acres between అని చెప్పి పెట్టిండు. యా రాలే, అసలు పడనివి వాళ్లకు అబ్జెక్షన్ పెట్టలేదు ఎందుకురా బాబు అని చెప్పి ఇంకొక ఆయన తిడతా ఉన్నాడు. నాకు అసలే రాలేదురా తిరుపతి, కొత్తగా పాస్బుక్ చేయించుకున్న వాళ్ళకి ఎప్పుడు పడతాయి చెప్పు, నువ్వు చెప్పేది చెప్పి నా సొల్లు కబురు అని చెప్పి చెప్తున్నాడు. నేను గింత మంచి కంటెంట్ ఇస్తుంటే సొల్లైతా ఉంది మీకు, నిజాలు వాస్తవాలు ఎక్కడెక్కడియో ఏరుకొచ్చి మీకు చెప్తున్నా. అన్న అట్లుందే ఇట్లుందే, ఇంత బడ్జెటే అంత బడ్జెటే, గింతే అనలే అంతే అనలే, ఇన్ని పైసలు వచ్చినాయే ఇంతమందికి వచ్చినాయే, గిన్ని చెప్తుంటే కూడా మొత్తుకొని మొత్తుకొని గొంతు పోతుంది. మీకు అసలు ముచ్చట ఎరికేనా? మీరు నమ్ముతారో నమ్మరో. 11:46 అవుతుంది ఆ టైం, 11:46 అవుతుంది టైం. వెనస్డే రాత్రి 11:46 అవుతుంది టైము. ఈ టైంకి నేను మీకు రైతు బంధు వీడియో అందిస్తా ఉన్నా, ఈ టైంకి రైతు బంధు వీడియో చేస్తున్నా. ఎందుకు చేస్తున్నా? నాకేమన్నా బల్పా, నాకేమన్నా పొగరా, నాకు ఎక్కడ పొద్దు పోతలేదా, నాకు నిద్ర వస్తలేదు అనుకుంటున్నా? మీకు రైతు భరోసా గురించి ఒక వార్త చెప్పాలి. రైతు భరోసా ఏమైతుంది, ఎంతమందికి ఇస్తున్నారు, ప్రజలు ఏమనుకుంటారు, ఎంతమందికి వస్తున్నాయి, వచ్చినాయి అనేటోళ్ళు వచ్చినాయి అంటుర్రు, కొంతమంది ఫోన్లు చేస్తుర్రు, మెసేజ్లు పెడుతుర్రు, కొంతమంది తిడతా ఉన్నారు, కొంతమంది పొగుడుతున్నారు, కొంతమంది ప్రభుత్వం ఏమనుకుంటుంది అనేది అడుగుతున్నారు. చాలా మంది రైతులు ఆందోళనలో ఉన్నారు. రైతులు ఇప్పుడు పెట్టుబడి సీజను, ఎండాకాలం పంట, ఎక్కువ పైసలు ఖర్చు అవుతాయి కాబట్టి వాళ్ళకి చెప్పాలి, మనం వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. అది రాత్ర పగల ఏందనే నాకు సంబంధం లేదు. ఇప్పుడు రాత్రి 11 ఎంత అవుతుంది టైము, 11:47 అవుతుంది. అయినా సరే రైతు భరోసా వీడియో చేస్తున్నా. సరే ఎవరు ఏమన్నా అనుకోని, ఒరయ్యా నాకు మొత్తానికి పడలేదు, ఆప్షన్ కూడా పెట్టేశారు రా బాబు అని చెప్తున్నాడు. 60 lakhs వచ్చింది బ్రో. ఏంది 60 lakhs వచ్చింది బ్రో? ఏంది అసలు ఇంకా ఆప్షన్ ఉంటే బాగుండు. కేసీఆర్ చెబితే వినలే, మనం ఇప్పటికైనా మారాలి అట. రుణమాఫీ కాలేదు, రైతు భరోసా రాలేదు, ఇంకా పడలేదు, 5 మ్యాక్సిమం ఇంకా కాలేదు, 2.36 నో, 3 ఎకరాలకు కూడా ఇంకా పడలేదు, 5 ఎకరాలకు ఎప్పుడు బ్రో అని చెప్పి చెప్తున్నాడు. పడలేదు ఆప్షన్ రా నాయన, నువ్వు కాంగ్రెస్ అమ్ముడు పోయావు, ఛానల్ 1 అని నిరూపించుకున్నారు. ఆ ఛానల్స్ 1 అని నిరూపించు <laughs> కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయేటోన్నా అన్న నేను. కాంగ్రెస్ పార్టీ నా ఆఫీస్కి వచ్చి కూర్చొని కోటి రూపాయల సూట్ కేసు నాకు ఇచ్చినా కూడా అమ్ముడు పోను నేను. ఆ బ్యాచ్ కానే కాదు. అప్పులు ఇంకో 20 లక్షలు అప్పు పెట్టుకుంటా, ఇంకో 20 లక్షలు అప్పు పెట్టుకోనన్నా సరే వాస్తవాలే మాట్లాడతా. నా దాంట్లో చూడరు వీడియో, రోజు రేవంత్ రెడ్డిని విమర్శించుకుంటూనే ఉంటా నేను, ఏదో ఒక సందర్భంగా విమర్శించుకుంటూనే ఉంటా. కానీ నేను అమ్ముడు పోయే బ్యాచ్ కాదు. 10 కోట్లు ఇచ్చిన అమ్ముడు పోను నేను, 100 కోట్లు ఇచ్చిన అమ్ముడు పోను నేను. నాకు జనాలు కావాలి, జనాలు ఇంపార్టెంట్. అసలు రాలేదు, అసలు రాలే, ఎన్ని ఎకరాలకు రాలేదు. తర్వాత ఛానల్ ఎందుకు పడి నవ్వు పడుతుంది ఏదో చెప్తున్నాడు, క్యాన్సిల్ అవుతుందని చెప్తున్నాడు. కొంతమంది డబ్బులు పడకపోతే నువ్వు ఇస్తావా అన్న అని చెప్తున్నాడు. నా చేతిలో ఉంటే ఎప్పుడో టకీ టకీ అని మీ అకౌంట్లో వేసేటోడిని అప్పుడే. పడలేదురా బాబు, రాలేదు.
మా కుటుంబానికి 5 ఎకరాస్ ఉంది, బట్ ఒక్క గుంట కూడా పడలేదు అని చెప్పి చెప్తున్నారు. 6 ఎకరాస్కి పడలేదు, ఎకరం కూడా చక్కగా రాలేదు అని చెప్పి చాలా మంది రాలేదు రాలేదు అని చెప్పి కామెంట్స్ పెడతా వస్తా ఉంది. ఇవన్నీ కామెంట్స్ మనం చదవలేము. సో చాలా కామెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేసిన. సో ఏదైతే ఏముంది, రైతు భరోసా కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. కానీ జనాలు వాళ్ళ రియాక్షన్ అయితే మామూలుగా లేదు. దీంట్లో చాలా కామెంట్స్ స్కిప్ చేసిన, మస్తు మంది బూతులు తిట్టిర్రు. ఆ బూతులు మనం మన దాంట్లో వేయొద్దు, ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్ననే చెప్పిండు నన్ను తిడుతుర్రు తిట్టిపిస్తుర్రు అని చెప్పి. ఇప్పుడు ఈ కామెంట్ పెట్టేటోనికి నేను పెట్టమని చెప్పినా, రేవంత్ రెడ్డిని తిట్టమని నేను చెప్పినా, ఆయన బాధ, ఆయన ఆక్రోశం, ఆయనకు సంబంధించినటువంటి ఆ బాధని వెళ్ళగక్కుతున్నాడు కామెంట్ రూపంలో. ఆ కామెంట్ ఇప్పుడు జనాలకు చదివినిపించాలి, కానీ ఈ చదివితే ఎక్కడ నా మీద కేసు అవుతుందేమో నేను చదివిస్తలేదు, అంతే చదివినిపిత్తలేదు. సో మొత్తానికైతే 5 ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా, అది కూడా మార్చి 31వ తారీఖు లోపు 5 ఎకరాలకు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. మీకు ఈ జనాల రియాక్షన్ ఎంతమందికి ఎంత వచ్చింది ఏందనేది మొత్తం చూపిద్దామనేటటువంటి ఆలోచనలో ఈ వీడియో చేసిన. దాదాపు రైతు భరోసా ఎకరంలోపు ఉన్నటువంటి వాళ్లకు 36% వచ్చిందని చెప్పి జనాలు చెప్తా ఉన్నారు. ఇక కామెంట్లు కూడా మీకు వినిపించిన, అన్ని వినిపించిన. సో ఇది రైతు భరోసాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అప్డేట్. మార్చి 31వ తారీఖు లోపు 5 ఎకరాలకు రైతు భరోసా రాబోతున్నది. దాదాపు నిన్న మొన్నటి నుండి సోమవారం నుండి 10,000 మందికి ఒకసారి, 15,000 మందికి ఒకసారి, 20,000 మందికి ఒకసారి రైతు భరోసా డబ్బులు పడుతూనే ఉన్నాయి. పడని వాళ్ళకి పడతలేవు, పడేటోళ్ళకి పడుతూనే ఉన్నాయి. కొన్ని షెడ్యూల్ పెట్టినట్టు కొన్ని ప్రాసెస్లో ఉందని చెప్పి కొంత చెప్తున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.